ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో యాభై ఒకటవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. అవిశ్రాంతం తిష్టన్ నకృత కవచ కందరపుటీ కుటీరాంతః ప్రౌఢం నకరుచి పటాళీం ప్రకటయన్ ప్రచండం ఖండత్వం నయతు మమ కామాక్షి తరసా తమోవేతండేంద్రం తవ చరణ కంఠీరవపతిః. అవిశ్రాంతం తిష్టన్న కృతకవచ కందరపుటీ కుటీరాంతః ప్రౌఢం నకరుచి పటాళీం ప్రకటయన్ ప్రచండం కండత్వం నయతు మమ కామాక్షి తరసా తమోవేతండేంద్రం తవ చరణ కంఠీరవపతి. ఓ కామాక్షి, వేదవాక్కులనే గుహలోని గుడిసెలో ఎల్లప్పుడూ నివసిస్తూ ప్రౌఢమైన గోళ్లకాంతులని తెల్లని జూల్ని ప్రదర్శిస్తూ, అమ్మా, నీ పాదాలనే సింహరాజు ఎంతో తీవ్రమైన నా తమస్సు అంటే అజ్ఞానాంధకారం అనే గజరాజుని ముక్కలుగా చేయుగాక. ఓం శ్రీమాత్రే నమః.